హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి ఇంట్రెస్టింగ్ స్టోరీతో మీ ముందుకు వచ్చేసా. మీరు ఇంకా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే చిన్న సబ్స్క్రైబ్ నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. హలో అండి, నా పేరు కీర్తి. మేము వైజాగ్లో ఉంటాం. నేను 10th class చదువుతున్నాను. స్కూల్లో బిలో యావరేజ్గా చదువుతాను. మా నాన్న ఊర్లో చాలా పెద్ద మనిషి. నేను చాలా అందంగా ఉన్నప్పటికీ చాలామంది అబ్బాయిలు నన్ను చూడడానికి భయపడేవారు. ఎందుకంటే మా నాన్న వాళ్ళని ఏమైనా చేస్తారని భయం. స్కూల్లో సెమీఫైనల్ ఎగ్జామ్స్ కండక్ట్ చేశారు. ఆ రోజు హిందీ ఎగ్జామ్. నాకు హిందీ అంత బాగా రాదు. నేను చేసేది ఏమీ లేక స్లిప్పులు పెట్టాను. ఇన్విజిలేటర్ చెక్ చేస్తే స్లిప్పులు దొరికిపోతాయని నేను వాటినే నా బ్రాలో పెట్టేసి స్కూల్కి బయలుదేరాను. నేను భయంతో ఎగ్జామ్ హాల్ లోపలికి వెళ్ళాను. ఇన్విజిలేటర్ ఎవరు వస్తారని చూశాను. చివరకు ఒక లేడీ ఇన్విజిలేటర్ వచ్చారు. ఎగ్జామ్ మొదలైంది. అందరూ స్టూడెంట్స్ ఎగ్జామ్స్ రాస్తూ బిజీగా ఉన్నారు. నేను స్లిప్ రాయడానికి ఇదే మంచి టైం అనుకున్నాను. నేను స్లిప్ తీయడానికి ఇన్విజిలేటర్ వైపు చూశాను. ఇన్విజిలేటర్ నా వైపు చూడడం లేదు. నేను వెంటనే లోపల బ్రా నుంచి స్లిప్ తీసి రాయడం మొదలు పెట్టాను. ఒక పేరా కంప్లీట్గా రాశాను. సడన్గా ఇన్విజిలేటర్ నా వైపు నడుచుకుంటూ వస్తున్నారు. నాకు ఏం చేయాలో తెలియలేదు. నేను వెంటనే స్లిప్ తీసి వెనక్కి విసిరి వేశాను. ఇన్విజిలేటర్ ఆ స్లిప్ చూసేశారు. అప్పుడు ఇన్విజిలేటర్ కోపంతో ఈ స్లిప్ ఎవరిది అని చుట్టూ ఉన్న వారిని అడిగారు. నాకు టెన్షన్ మొదలైంది. ఎందుకంటే నా బ్రాలో ఇంకా చాలా స్లిప్పులు ఉన్నాయి. చెక్ చేస్తే దొరికిపోతాను అని అనిపించింది. ఇన్విజిలేటర్ మీరు చెబుతారా లేకపోతే నేను సీసీటీవీ ఫుటేజ్ చూడాలా అని గట్టిగా అరిచారు. నాలో ఇంకా టెన్షన్ ఎక్కువైంది. నేను నిజం ఒప్పుకుందామని అనుకున్నాను. కానీ దొరికిపోతే నా పరువు చెడిపోతుందని అనుకున్నా. సీసీటీవీ చెక్ చేస్తే ఎలాగో దొరికిపోతానని, అప్పుడు ఇంకా ఇన్సైడ్గా ఉంటుందని అనుకున్నా. ఇక చేసేదేం లేక ఒప్పుకోవడానికి నిలుచుందాం అని అనుకున్నాను. కానీ అప్పుడే ఒక అబ్బాయి మేడం ఆ స్లిప్ నేనే తెచ్చానని ఒప్పుకున్నాడు. నాకు ఆశ్చర్యం వేసింది. వీడు ఎందుకు ఒప్పుకున్నాడు అని అనుకున్నాను. వెంటనే ఆ మేడం తన చెవులు పట్టుకుని తిట్టుకుంటూ, పేపర్ తీసుకొని తనను బయటకు పంపించింది. నేను వాడి వైపుగా చూస్తున్నాను, వాడు నా వైపుగా చూస్తున్నాడు. ఇంతకీ వాడి గురించి చెప్పలేదు కదా. వాడి పేరు శివ. వాడే మన స్కూల్ టాపర్. వాడిది చాలా పూర్ ఫ్యామిలీ. కానీ వాడు ఎందుకు ఇన్విజిలేటర్ ముందు నా తప్పును తనపై వేసుకున్నాడో నాకు అర్థం కాలేదు.
నేను ఇప్పుడు మిగతా స్లిప్పులతో కేర్ఫుల్గా ఇన్విజిలేటర్ చూడకుండా పాస్ మార్కులకు ఎగ్జామ్ పూర్తిగా రాసేశా. బయటకు వెళ్ళి శివతో మాట్లాడదాం అని అనుకున్నా. కానీ బయట వాడు లేడు. స్కూల్ మొత్తం వెతికా. కానీ కనిపించలేదు. చేసేది ఏం లేక నేను ఇంటికి వెళ్ళిపోయాను. ఆ రాత్రి భోజనం చేసి బెడ్ పై పడుకొని ఉన్నాను. కానీ మనసులో శివ నా గురించి ఎందుకు అంత రిస్క్ చేశాడో నాకు అర్థం కాలేదు. పైగా వాడు క్లాస్ టాపర్ అయ్యుండి అని అనుకున్నాను. నేను వాడికి కాల్ చేయాలని అనుకున్నాను. కానీ నా దగ్గర వాడి ఫోన్ నెంబర్ లేదు. నేను మా ఫ్రెండ్ నవ్యకి కాల్ చేశా. కానీ దాని దగ్గర కూడా వాడి నెంబర్ లేదు. అది మా క్లాస్ అబ్బాయిలకి ఫోన్ చేసింది. శివ నెంబర్ అడిగి తెలుసుకుని నాకు చెప్పింది. నవ్య నాతో శివ నెంబర్ నీకు ఎందుకే అని నన్ను అడిగింది. నేను నార్మల్గానే అని అన్నాను. నవ్య నాతో నాకెందుకో తెలుసులే, ఎంజాయ్ చేయండి అని నవ్వుకుంటూ ఫోన్ కట్ చేసింది. నేను శివాకి కాల్ చేశాను. వాళ్ళ నాన్న ఫోన్ లిఫ్ట్ చేశాడు. నేను వాళ్ళ నాన్నతో నేను అంకుల్ శివ ఉన్నాడా అని అడిగాను. వాళ్ళ నాన్న ఉన్నాడు అమ్మ అంటూ శివాకి ఫోన్ ఇచ్చాడు. ఎవరు అని శివ అడిగాడు. నేను శివ, కీర్తిని అని చెప్పాను. ఓ కీర్తి నువ్వా, ఏమిటో చెప్పు అని శివ నన్ను అడిగాడు. అదే శివ నువ్వు నా గురించి ఎందుకు అంత రిస్క్ చేశావు అని నేను అడిగాను. ఓ అదా అని నవ్వుతూ శివ ఇలా అన్నాడు. నీకు హిందీ ఎగ్జామ్ అంత బాగా రాదని నాకు తెలుసు. నేనే నీకు చూపిద్దామని అనుకున్నాను. కానీ నువ్వు స్లిప్పులు తెచ్చి రాయడం నేను చూశాను. కానీ ఆ స్లిప్ ఇన్విజిలేటర్ కి దొరికిపోయింది. అప్పుడు నీ మొహంలో టెన్షన్ చూశాను. ఒకవేళ నువ్వు దొరికిపోతే చాలా ఇన్సాల్ట్గా ఫీల్ అవుతాం అని అనుకున్నాను. అందుకని నేను ఆ తప్పును ఒప్పుకున్నాను. Thanks Shiva, నువ్వు నాకు చాలా పెద్ద హెల్ప్ చేశావు. ఏం పర్వాలేదు కీర్తి, నువ్వు నా గురించి అంత రిస్క్ చేశావు కదా శివ, మరి నీకు నేను ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలి కదా అని నేను అన్నాను. నువ్వు నాకేం గిఫ్ట్ ఇస్తావ్ కీర్తి అని అన్నాడు. ఏం కావాలి శివ అని నేను అడిగాను. నీ ఇష్టం ఏదో ఒకటి ఇవ్వు అని శివ అన్నాడు. కిస్ కావాలా అని అడిగింది. కిస్సా, నిజంగానే ఇస్తావా అని శివ అడిగాడు. నిజంగానే అని నేను అన్నాను. సరే పెట్టు అని అన్నాడు. శివని నేను ఫోన్లో కిస్ చేశాను. అలా కొంతసేపు రొమాంటిక్గా మాట్లాడి ఫోన్ కట్ చేశా. 5 నిమిషాల తర్వాత శివ మళ్ళీ కాల్ చేశాడు. మళ్ళీ ఎందుకు ఫోన్ చేశావ్ శివ అని నేను అడిగాను. శివ కొంచెం సిగ్గుతో, అంటే కీర్తి ఇందాక నువ్వు పెట్టిన కిస్ ఫోన్లో కదా, నాకు అంత ఫీల్గా అనిపించలేదు అని అన్నాడు.
అయితే నేను ఇప్పుడు ఏం చేయాలిరా అని నేను అడిగాను. నాకు నిద్ర పట్టడం లేదు, నీ ఫొటోస్ ఏమైనా పెడతావా అని శివ అడిగాడు. నా ఫోటోసా? నా ఫొటోస్ నీకెందుకురా, నేను పెట్టను అని నేను చెప్పాను. వాడు ప్లీజ్ ప్లీజ్ కీర్తి, ప్లీజ్ అంటూ నన్ను బతిమాలాడు. సరే పెడతాను చూడులే, కానీ చూసి డిలీట్ చేసేయాలి అని నేను అన్నాను. సరే పంపించు కీర్తి అని శివ ఎక్సైట్గా అన్నాడు. నేనొక 2 ఫోటోలు పంపించి ఫోన్ కట్ చేశాను. వాడు మళ్ళీ ఫోన్ చేశాడు. మళ్ళీ ఏం కావాలిరా అని నేను శివాని అడిగాను. వాడు కొంచెం భయంతో, కీర్తి ఇందాక నువ్వు పంపించిన ఫొటోస్లో ఏమీ కనిపించడం లేదు అని అన్నాడు. ఏం కనిపించాలిరా అని నేను అడిగాను. అప్పుడు వాడు కొంచెం రొమాంటిక్గా మరియు నీ బోండాలు కనిపించినట్లు ఉన్న ఫొటోస్ పంపించు కదా అని అడిగాడు. నేను కోపంతో చెప్పు తెగుద్ది వెధవ అని ఫోన్ కట్ చేశాను. నాకు వాడి మీద చాలా కోపం వచ్చింది. వాడు మళ్ళీ మళ్ళీ ఫోన్ చేస్తున్నాడు. కానీ నేను ఫోన్ లిఫ్ట్ చేయలేదు. నేను నా మనసులో వాడు నా గురించి అంత రిస్క్ చేశాడు కదా, ఒక ఫోటో పంపిస్తే ఏమైంది అని అనుకున్నాను. నేను నైట్ డ్రెస్ వేసుకున్నాను. ఫోటో కోసం నైట్ సెట్ తీసేశాను. బ్రా ఒకటి ఉంది. వాడు అడిగాడని దాన్ని కూడా తీసేశాను. ఒక సెల్ఫీ తీశాను. వాడికి వాట్సప్లో నీకోసం ఈ ఒక్క ఫోటో పంపిస్తానని ఆ ఫోటో పంపించాను. వాడు చాలా చాలా thanks అని చెప్పాడు. అలా మా స్టోరీ రోజురోజుకీ రొమాంటిక్గా మరియు చెత్తగా మారుతుంది. మేమిద్దరం చాలా క్లోజ్గా అయిపోయాము. అంటే ఒకరి కోసం ఒకరు ఏమైనా చేసుకోవడానికి రెడీ అన్నట్లు. ఒకరోజు వాడు నా ప్రైవేట్ పార్ట్స్ ఫోటో అడిగాడు. మరి నేను తప్పక సెండ్ చేశాను. ఒకసారి ఎప్పుడూ వాడే నా ఫొటోస్ అడగాలా అంటూ నేను వాడి ఫొటోస్ అడిగాను. నీకు ఏ ఫోటో కావాలని వాడు నన్ను అడిగాడు. నీ ప్రైవేట్ పార్ట్స్ ఫోటో అని అడిగాను. వాడు వెంటనే సెండ్ చేశాడు. అది చాలా పెద్దగా, పొడవుగా, చాలా నల్లగా ఉంది. నాకు అది పట్టుకుని ముద్దు పెట్టాలనిపించింది. నా మీద వాడికి, వాడి మీద నాకు చాలా కోరికలు మొదలైనవి. అలా పబ్లిక్ ఎగ్జామ్స్ అయిపోయాయి. ఆ రోజు లాస్ట్ ఎగ్జామ్. ఈరోజు ఎలాగైనా రిస్క్ చేసి ఎంజాయ్ చేయాలని అనుకున్నాను. ఫోన్ చేసి శివాని పిలిచాను. మా ఇంటి మేడ పై నుంచి వాడు వచ్చాడు. మేమిద్దరం టెర్రస్ పైకి వెళ్ళిపోయాం. వాడు నా నడుంపై చెయ్యేసి నన్ను దగ్గరికి తీసుకున్నాడు. వాడి స్పర్శ నాకు తెలుస్తుంది. వాడు నా లిప్లో వాడి లిప్ పెట్టి లిప్ లాక్ చేశాడు. నా ముందు భాగాలు వాడి ఛాతికి తగులుతున్నాయి. నాకు ఏదో హాయిగా, వెచ్చగా అనిపించింది. నాకు అదే మొదటిసారి ఒక అబ్బాయితో అలా చేయడం. అలా చేస్తూ వాడు నన్ను వాడి నడుము మీదకి ఎక్కించుకున్నాడు. వాడు నన్ను గోడకి ఆని పెట్టుకుని ముద్దులు పెడుతున్నాడు. అలా 5 మినిట్స్ ఎంజాయ్ చేశాము. అక్కడ ఉంటే ఎవరైనా చూస్తారు అని మేమిద్దరం బీచ్ వైపు వెళ్ళాము. అక్కడ ఒక చిన్న బోటు ఉంది. ఆ బూట్లో వెక్కి మేము సముద్రం లోపలికి వెళ్ళాము. అలా సముద్రం లోపలికి వెళ్ళాక వెచ్చని గాలి, ప్రశాంతమైన వాతావరణం మా ఇద్దరిని ఇంకా చాలా దగ్గరగా చేసింది. అప్పుడు చిన్న వర్షం మొదలైంది. ఆ వర్షంలో మేమిద్దరం చాపల వలని బెడ్గా చేసుకుని, వాటిపై పడుకుని ఎంజాయ్ చేశాము. ఆ వర్షంలో ఒకరిపై ఒకరు పడుకుని తిరగబడుతూ ఆ రాత్రి అలా గడిపాం. మేమందరం ఆ రాత్రి ఫుల్లుగా అలసిపోయాం. మా ఇద్దరి ఒంటిమీద బట్టలు లేవు, వలను కప్పుకుని పడుకుని ఉన్నాము. అలా నా మొదటి అనుభవం కోరిక శివతో ఆ రాత్రి తీర్చుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి స్టోరీ. నచ్చితే లైక్ చేసుకోండి. ఇంకా మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలన్నా కామెంట్లో చెప్పండి. Thanks for watching.